హాయ్, నమస్తే, welcome to our channel. నేను మీ ప్రత్యూష. ప్రస్తుతం మనతో సీనియర్ జర్నలిస్ట్ daamu balaji గారు మనతో ఉన్నారు. సార్తో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. నమస్తే సార్.
నమస్తే.
సార్, ఆ, సాధారణంగా ఏ రాష్ట్రంలో అయినా సరే ఒక ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత సర్వేలు చేస్తూ ఉంటారు. అంటే వన్ ఇయర్ కి కావచ్చు, టూ ఇయర్స్ కి కావచ్చు, అంటే వాళ్ళ ఎమ్మెల్యేలు కావచ్చు, ఆ ప్రభుత్వం యొక్క ఎలా ఉంది, ఎమ్మెల్యేల వర్క్ ఎలా ఉంది, ఎలా చేస్తున్నారు అనేది కూడా. అయితే సేమ్ ఇదే మనకి ఆంధ్రప్రదేశ్ లో కూడా ఈ సర్వే జరిగినట్లు తెలుస్తుంది. ఆ, పదమూడు నెలల సర్వే. అయితే ఇప్పుడు ఆ సర్వే గురించి అన్ని కూడా ఆ, చంద్రబాబు నాయుడు దగ్గర కూడా ఉన్నట్లు కూడా తెలుస్తుంది. మరి ఆ సర్వేలో ఏముంది?
యా, చంద్రబాబు నాయుడు దగ్గరికి మూడు సర్వేలు అందినట్టు తెలుస్తుంది. ఒకటేమో కేకే సర్వే. కేకే సర్వే ఎంత పాపులర్ మనకు తెలుసు. లాస్ట్ ఎలక్షన్లలో కేకే సర్వే ఒకటే రిజల్ట్కి దగ్గరగా ఉంది. మిగతా అందరూ కూడా ఎక్కువ మంది వైసీపీ వస్తుందని, ఒకవేళ వైసీపీ ఓడినా కూడా చాలా నేరోలోనే ఓడుతుందని చెప్పారు. కేకే మాత్రమే ఆ కరెక్ట్గా చెప్పాడు. అప్పటి నుంచి కేకే సర్వేకి ఇంపార్టెన్స్ ఏర్పడింది. రెండవది ఐఐటిఎన్స్ గ్రూప్ హైదరాబాద్ నుంచి ఒక సర్వే చేశారని చెప్తున్నారు.
హ్మ్.
దాంట్లో కూడా ప్రముఖులు అయితే ఉన్నారు, సెఫాలజిస్టులు. యాక్చువల్గా మొత్తం నాలుగు సర్వేలు ఇవి. అందులో ఒక సర్వే చంద్రబాబు రాబిన్ శర్మ దగ్గర చేయించాడు, ఐప్యాక్ దగ్గర, అది మన దగ్గర లేదు. మిగతా మూడు సర్వేలలో కేకే సర్వే అందరికీ ఆల్రెడీ లీక్ అయింది.
హ్మ్.
ఎందుకంటే అతనే చాలా ఛానళ్ళలో కూర్చొని మాట్లాడాడు. ముఖ్యంగా తెలుగుదేశం ఛానళ్ళల్లో కూడా అతను మాట్లాడాడు, ఈవెన్ మన ఛానల్లో కూడా మాట్లాడాడు. ఇంకా మిగిలిన రెండు సర్వేలు వచ్చి రైజ్ ప్రవీణ్ పుల్లట అనే ఆయన ఆధ్వర్యంలో rise survey, రెండో సర్వే వచ్చి ఐఐటిఎన్స్ హైదరాబాద్, వీళ్ళిద్దరూ కలిసి చేసిన సర్వేలు మన దగ్గర. ముందుగా rise survey గురించి చెప్పుకోవాలంటే మొత్తం రెడ్ జోన్ లో యాభై మంది ఎమ్మెల్యేలు ఉన్నారు అనేది రైజ్ సర్వేలో తెలిసింది. రెడ్ జోన్ అంటే వాళ్ళు ఓడిపోతారు గ్యారంటీగా. అందులో నలుగురు మంత్రులు కూడా ఉన్నారని చెప్తున్నారు.
హ్మ్.
అట్లాగే ఆరెంజ్ జోన్ అంటే వీళ్ళు కొద్దిగా రిస్క్ లో ఉన్నారు కానీ ఇంకా టైం ఉంది వాళ్ళు కోలుకోవడానికి. అది తొంభై ఏడు మంది ఎమ్మెల్యేలు ఆరెంజ్ జోన్ లో ఉన్నారు. గ్రీన్ జోన్ లో ఓన్లీ ఇరవై ఎనిమిది మంది, అంటే సేఫ్ గా ఉన్నది ఇరవై ఎనిమిది మంది మాత్రమే. వాళ్ళు కూడా ఎవరంటే తెలుగుదేశంలో ఉండే సీనియర్స్ మాత్రమే.
హ్మ్.
కొత్తగా ఎన్నికైన వాళ్ళు అయితే ఆల్మోస్ట్ అందరూ కూడా ఓడిపోతారు మళ్ళీ అనేది rise survey చెప్తుంది. దీనికి ప్రధాన కారణాలు కూడా ఈ ప్రభుత్వం మీద ఇంత వ్యతిరేకత ఎందుకు వచ్చిందనే దానికి ఒకటి, సెకండ్ విడత అమరావతి భూముల్ని నలభై వేల భూముల్ని సేకరించాలని ఒక నిర్ణయం తీసుకోవడం అనేది బాగా వ్యతిరేకత వచ్చింది. రెండోది, కక్ష సాధిస్తుండడం అనేది ఈ ప్రభుత్వం కక్ష సాధింపు తప్ప ఇంకేం చేయట్లేదు అనే జనంలోకి వెళ్ళింది. మూడోది, అక్వా రైతులు అనేక ఇబ్బందులు పడుతున్నప్పటికీ అమెరికన్ టారిఫ్స్ వల్ల చంద్రబాబు ప్రభుత్వం ఆదుకోలేదని, జనరల్గా సాధారణమైన రైతులు, మామిడి రైతులు కావచ్చు, పొగాకు, మిర్చి, పత్తి, ఈ రైతులంతా కూడా వ్యతిరేకంగా ఉన్నారని. ఎందుకంటే వాళ్ళకి రైతు భరోసా కానీ ఏమి రాలేదు ఇప్పటి వరకు, మినిమం సపోర్ట్ ప్రైస్ మద్దతు ధర కూడా రాలేదు.
హ్మ్.
ఇక ఐదోది రేషన్ రేషన్ వెహికల్స్ని ఆపేసి మళ్ళీ ఎండలో నిలబెట్టి నిలబడి ఇబ్బందులు పెట్టిస్తున్నారు. సో అది. నెక్స్ట్ ఆరోది ఎమ్మెల్యేల దారుణమైన అవినీతి. ఎమ్మెల్యేలు ఎక్కడికక్కడ అన్ని వనరులను దోచుకోవడం, మటన్ కొట్టు చికెన్ కొట్టును కూడా వదలకుండా వసూలు చేయడం అనేది జరుగుతుంది. ఇక ఏడోది ఈ మన విద్యుత్ ఛార్జీలు విపరీతంగా పెరిగిపోయినాయి. దాని పట్ల అయితే మొత్తం ప్రజలంతా కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు అనేది ఈ ఎలక్ట్రికల్ ఛార్జెస్ పెరిగిపోవడం వల్ల. ఇక నెక్స్ట్ వచ్చి సెటిల్మెంట్స్, ఇసుక కుంభకోణం, లిక్కర్ సంబంధించిన ఛార్జీలు వసూలు, వీటిలో వీటి పట్ల కూడా వ్యతిరేకత. ఇక తొమ్మిదో అంశం గ్రామీణ ప్రజల కొనుగోలు శక్తి దారుణంగా పడిపోవడం. ఇంతకుముందు జగన్ ఉన్నప్పుడు రకరకాల పథకాల కింద డబ్బులు ఉండేవి, ఆ డబ్బులు మళ్ళీ ఖర్చు పెట్టేవాళ్ళు, మార్కెట్లో సర్క్యులేట్ అయ్యేది. ఇప్పుడు అది కొనుగోలు శక్తి పోవడంతో అందుకనే జిఎస్టీ కూడా మైనస్లోకి వెళ్ళిపోయింది అనేది rise survey చెప్తుంది.
ఓకే.
ఇక వీళ్ళు ఐఐటిఎన్స్ గ్రూప్ ఏం చెప్తున్నారంటే, వీళ్ళ దీంట్లో వీళ్ళు చెప్తున్నది మొత్తంగా ఇప్పుడు మనకి నూట డెబ్బై ఐదు ఎమ్మెల్యే సీట్లలో నూట అరవై నాలుగు తెలుగుదేశం, పదకొండు వైసీపీ, ఇరవై ఒకటి జనసేన, ఎనిమిది బీజేపీకి వస్తే, ఇప్పుడు వీళ్ళు చెప్పింది యాంటీ ఇన్కంబెన్స్ అనే పదం వాడారు వీళ్ళు.
జనసేన,
యాంటీ ఇన్కంబెన్స్ అంటే ప్రభుత్వ వ్యతిరేకత ఉండేది. తెలుగుదేశంలో యాభై నాలుగు ఎమ్మెల్యేల మీద యాభై నాలుగు మంది ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందనేది ఐఐటిఎన్స్ చెప్తున్నారు. అట్లాగే ఇరవై రెండు మంది మీద డిస్సాటిస్ఫాక్షన్, అంటే తీవ్ర వ్యతిరేకత లేదు కానీ అసంతృప్తి ఉంది.
ఓకే.
సో అది ఇటు ఇరవై ఒక్క మంది జనసేన ఎమ్మెల్యేలు పద్నాలుగు మంది మీద తీవ్ర వ్యతిరేకత ఉందని, ముగ్గురు మీద మాత్రమే డిస్సాటిస్ఫాక్షన్ ఉందని చెప్తున్నారు. ఇక బీజేపీకి సంబంధించి ఎనిమిది మందిలో నలుగురు మీద తీవ్ర వ్యతిరేకత ఉంది, ఒకరి మీద మాత్రం డిస్సాటిస్ఫాక్షన్ ఉంది. ఓవరాల్గా ఓవరాల్గా యాంటీ ఇన్కంబెన్సీ ఉన్న ఎమ్మెల్యేల సంఖ్య డెబ్బై రెండు, అంటే వీళ్ళని రెడ్ జోన్ అని చెప్పుకోవచ్చు వీళ్ళ రైజ్ భాషలో. సో ఇక డిస్సాటిస్ఫాక్షన్ ఆరెంజ్ జోన్ అని చెప్పుకోవచ్చు, ఇరవై ఆరు మంది మీద ఉంది. టోటల్గా తొంభై ఎనిమిది మంది మీద, అంటే నూట అరవై నాలుగులో తొంభై ఎనిమిది, అంటే more than sixty percent, around sixty percent పైన ఎమ్మెల్యేలలో వ్యతిరేకత ఉందనేది ఈ ఐఐటిఎన్స్ కూడా చెప్తున్నారు. కాకపోతే చంద్రబాబు మీద నలభై ఎనిమిది పర్సెంట్ అయితే చంద్రబాబు పట్ల సానుకూలంగానే ఉన్నారు. చంద్రబాబు, లోకేష్, pawan kalyan మాత్రమే సరిగా పనిచేస్తున్నారు, మిగతా మంత్రులు ఎవరు సరిగా చేయట్లేదు అనేది ఉంది. ముఖ్యంగా ఎమ్మెల్యేలు, అది కూడా కొత్తగా ఎన్నికైన దాదాపు ఎనభై మంది ఎమ్మెల్యేల మీద తీవ్ర వ్యతిరేకత ఉందనేది చెప్తున్నారు. అయితే మనం ఆలోచించాల్సింది ఏంటంటే, ఇది నిజానికి వన్ ఇయర్ తర్వాత రివ్యూ చేసుకున్నాడు కాబట్టి చంద్రబాబు కూడా ఇవన్నీ పరిష్కరించుకునే దానికి టైం ఉంది ఆయనకి, నాలుగేళ్లుగా నాలుగేళ్ళు ఉంది కాబట్టి పెద్ద ఇబ్బంది లేదు. అయితే ఓవరాల్ చూసినప్పుడు జగన్ వైపు కొంత టర్న్ అవుతున్నట్టుగా కనబడుతుంది. ఎందుకంటే జగన్ వైసీపీ నుంచి వలసలు అనేవి ఆగిపోయినాయి. ఇంకా ఒకరిద్దరు వైసీపీలోకి వెళ్ళేదానికే ప్రణాళికలు జరుగుతున్నాయని ఇప్పుడు ప్రకాశం జిల్లా నుంచి ఒక నాయకుడు కూడా ఆల్రెడీ బయటకు వెళ్ళి మళ్ళీ కర్ణం బలరాం మళ్ళీ వస్తున్నాడని వార్తలు వినిపిస్తున్నాయి. ఏదేమైనా జగన్ భయపెడుతున్నాడని రాధాకృష్ణ లాంటి వాళ్ళు కూడా రాస్తున్నారంటే అర్థమైందంటే మళ్ళీ ఈ ప్రభుత్వానికైతే సానుకూలంగా అయితే ఇప్పటి వరకు లేదు. ప్రతికూలత ఎంత అనేది ఎవరి పార్టీకి వాళ్ళు చెప్తున్నారు కానీ సానుకూలత అయితే దెబ్బ తగిలింది బాగానే. దీన్ని జగన్ ఎంతవరకు ఈ నాలుగేళ్లలో సస్టైన్ చేసి వాడుకోవాలంటాడు అనే దాన్ని బట్టి ఆధారపడింది. అట్లాగే చంద్రబాబు ఇవన్నీ ఆయనకు కూడా తెలుసు. లాస్ట్ మినిట్లో, లాస్ట్ వన్ ఇయర్లో, ఆరు నెలల్లో మనం మైండ్ సెట్ మార్చొచ్చు అనేది కూడా చంద్రబాబు ఉందని చెప్తున్నారు. అందుకనే ఆయన కొంత లీనియన్స్.